హాయ్ అండి, నేను ఈరోజు మంచి ప్రోడక్ట్తో వచ్చానండి. ఏంటంటే మనము ఈ పీచుతో గిన్నెలు తోముతాం కదండి. ఈ పీచుతో మనం గిన్నెలు తోమినప్పుడు చేతులు కొరికేయడము, గుచ్చుకోవటము అలా జరుగుతూ ఉంటాయి కదా. అది లేకుండా, అలా కాకుండా ఉండాలంటే మంచి ప్రోడక్ట్ అండి. నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఇవి 10 పీసులు వచ్చినాయండి. ఇది ఒక్క పీస్తో ఇలా ఉంటుంది కర్చీఫ్ లాగా. దీంతో ఎలా చేయాలో నేను మీకు చూపిస్తున్నాను. పెరుగు గిన్నె తీసుకున్నానండి. చుట్టూ చూసారా ఎలా ఉందో? ఇది దీంతో ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. కొద్దిగా సబ్బు తీసుకోండి. చాలా ఈజీగా పోతుందండి. పెరుగేగా పెరుగు గిన్నెలు, పాల గిన్నెలకి, టీ గిన్నెలకి అసలు మనం గట్టిగా చేతులకు కూడా గుచ్చుకోదండి. ఇది చాలా రోజులు ఉపయోగపడుతుందండి ఈ టిష్యూ. చూసారా ఎంత బాగా పోయిందో, బాగుంది, చాలా యూజ్ఫుల్ అండి. 10 పీసెస్ ఉన్నాయి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాను.